హలో అందరికీ, ఈ రోజున ఆలుగడ్డ బజ్జీలు రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా రెడీ చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని శనగపిండి ఒక కప్ శనగపిండి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్ బియ్య పిండి కూడా తీసుకోవాలి. ఇలా నెక్స్ట్ వంట సోడా వేసుకోవాలి. ఓ చిటికెడు వంట సోడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మొత్తం ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆలుగడ్డలు తీసుకొని ఇవి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. రెండు వైపులా పల్చగా ఉండేటట్టు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఇలా పిండిలో ముంచుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కాల్చుకొని అంటే మనకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకుంటే రెడీ అయినట్టే. ఎంతో టేస్టీకరమైన ఆలుగడ్డ బజ్జీలు రెడీ. ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది. మీరు కూడా చేసుకోండి. ఈజీ ప్రాసెస్లోనే చేసాము. మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.